అస్సలాము అలైకుం. ఇవాళ నేను సూపర్ టేస్టీ కొబ్బరి అన్నాన్ని ఒకదానికొకటి మెతుకు అతుక్కోకుండా ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇది పిల్లలకు లంచ్ బాక్స్లో వేశారంటే అస్సలు ఒక మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇది రంజాన్ నెలలో ఇఫ్తార్ టైంలో చేసుకుంటే నోటికి చాలా రుచిగా ఉంటుందండి. రండి ఇప్పుడు మనము ఈ సూపర్ టేస్టీ కొబ్బరి అన్నాన్ని ఎలా తయారు చేయాలో మీకు టిప్స్ అండ్ ట్రిక్స్తో చూపించేస్తాను. ఒక్క 5 నిమిషాల్లో చేసుకొని తినేసేయచ్చండి, అంత తొందరగా అయిపోతుంది ఈ రెసిపీ. లంచ్ బాక్సెస్కి అయితే, పిల్లల లంచ్ బాక్స్కి అయితే చాలా పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. ఒక కొబ్బరి చిప్ప ఉంటే చాలండి, పచ్చి కొబ్బరి చిప్ప. ఇంట్లో ఉండే వస్తువులతోనే సింపుల్ రెసిపీ చేసేసేయచ్చు ఈజీగా. కొబ్బరన్నం చేయడానికి ఇక్కడ నేను బాలెలో ఒక పావు కప్పు ఘీ తీసుకున్నానండి. ఇందులోనికి ఒక టీ స్పూన్ ఆవాలు వేయాలి. ఆవాలు చిటపటలాడగానే ఒక టేబుల్ స్పూను మినపబెడలు, ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు. ఇప్పుడు ఇందులోనికి నేను ఒక కప్పు గోడంబి వేస్తున్నాను. అన్నిటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోనికి మనము ఫ్రై చేసుకోవాలి. ఇక్కడేమో నేను ముప్పావు పచ్చి కొబ్బరి చిప్ప, తర్వాత 5-6 చిన్న పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కొత్తిమీర వేసి నేను పల్స్ మోడ్లో దీన్ని 8 సార్లు మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోనికి నేను ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను, ఒక 4 రెమ్మల పచ్చి కరివేపాకు, అన్నింటినీ వేసి బాగా కలుపుకోవాలి మనము. ఒక 2 ఒట్టిమిర్చి తుంచి వేసాను. ఇప్పుడు ఇందులోనికి మనము ఇందాక మిక్సీ పట్టుకున్నటువంటి కొబ్బరి తురుమును వేసేసాను. దీన్నంతా ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు మనము బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఇందులోనికి మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో ఒక 3 కప్పుల రైస్ చేసుకున్నాను కొబ్బరన్నం చేయడానికి. ఇక్కడ నేను అన్నాన్ని ప్లేట్లోకి తీసేసాను, దీన్ని చల్లార్చిన అవసరం లేదు. ఇప్పుడు నేను అన్నాన్ని బాలెలోనికి వేసేసానండి. తిరగబాత పెట్టుకున్నాం కదా ఇందాక మనము కొబ్బరి కూరతో, దాంట్లోనికి దీన్ని బాగా కలిపేసుకోవాలి మనం. ఇప్పుడు ఇలా మనము కలిపేటప్పుడు కింది నుంచి తీసుకొని ఇలా విదిలిస్తూ కలుపుకోవాలి. అప్పుడైతేనే అంతా మనకు అన్నానికి పూర్తిగా మన స్పైసెస్ అన్నీ పడతాయన్నమాట. ఇప్పుడు మనం సూపర్ టేస్టీ కొబ్బరి అన్నము రెడీగా ఉంది తినడానికి. చూడండి, ఇది పొడి పొడిగా మెతుకు మెతుకు ఒకదానికొకటి అతుక్కోకుండా ఎంత బాగా వచ్చిందో మీకే తెలుస్తుంది. చాలా చాలా టేస్టీ రెసిపీ అండి ఇది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారనమాట, అంత బాగుంటుంది ఇది. రంజాన్ నెలలో ఇఫ్తార్ టైంలో చేసుకున్నారంటే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది ఇది. తప్పకుండా ట్రై చేయండి. మీకు నా రెసిపీ నచ్చినట్లయితే కనుక నా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.